నమస్తే friends, welcome to my YouTube channel. నా పేరు శ్యామ్. సో ఎప్పటిలాగా ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. హనుమంతుడు ఈశ్వరుడు ఒక్కరేనా? ఇంకా హనుమంతుడు ఈ భూమిపై హిమాలయాల్లో చిరంజీవిగా జీవించి ఉన్నారు. శివుడికి దీనికి సంబంధం ఏమిటి? సో ఇటువంటి ఇంట్రెస్టింగ్ అయినటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా షార్ట్ వీడియోనే, బట్ మీ అందరికీ బాగా అర్థమయ్యేలాగా చెప్పాను. సో మీరు మాత్రం తెలుసుకోవడమే కాదు, నలుగురికి షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు మంచి జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
శివుడు హనుమంతుడిగా అవతరించిన కథ. పురాణాల ప్రకారం భగవాన్ శివుడు శ్రీరాముని భక్తుడిగా అవతరించాలని సంకల్పం చేశాడు. ఎందుకంటే శ్రీరాముడు విష్ణువుకు అవతారం. విష్ణువు అవతారానికి శివుడు కూడా సాక్షిగా ఉండాలని, సేవకుడిగా ఉండాలని కోరుకున్నాడు. అందుకే శివుడు వాయుదేవుడి ఆశీర్వాదంతో వాయుపుత్రుడిగా హనుమంతుడిగా జన్మించాడు. అంజనాదేవి అనే అప్సరస ఒకసారి బ్రహ్మదేవుని శాపంతో భూమిలో జన్మించింది. ఆమె భర్త కేసరితో తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు వాయుదేవుడు శ్రీ శివుని ఆశీర్వాదాన్ని అంజనాదేవి గర్భంలో చేర్చాడు. ఆ ఆశీర్వాదమే హనుమంతుడు. శివుడే అయిన హనుమంతుడు రామునిపై తన భక్తిని చూపించడం ద్వారా భగవంతుడు తనను తానే భక్తుడిగా సేవించిన అద్భుత ఉదాహరణకు చూపించాడు. ఇది భగవద్భక్తి ఎంత పవిత్రమైందో, ఎవరికైనా భక్తుడిగా మార్చే శక్తి ఉన్నదో సూచిస్తుంది. రాముని తర్వాత కూడా హనుమంతుడు జీవించి ఉన్నాడు. రాముని యుగం తర్వాత కూడా హనుమంతుడు భూమిలో చిరంజీవిగా జీవిస్తూనే ఉన్నాడు. శివుడి భాగంగా ఉన్నందున ఆయన శక్తి ఎప్పటికీ తగ్గదు. ఎక్కడ రాముని నామం జపం జరుగుతుందో అక్కడ హనుమంతుడు కనిపించకపోయినా ఆయన సాన్నిధ్యం ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, అది వాళ్ళ వీడియో ఇంట్రెస్టింగ్గానే ఉందని మీ అందరికీ అనుకుంటున్నాను. వచ్చే వారం మరొక మంచి ఇంట్రెస్టింగ్ అయినటువంటి వీడియోతోటి మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.